బాగుంది భీష్మ విత్తనం, అందరూ వేసుకోవచ్చు. బాగా కాస్తుంది, బాగా చిక్కదనం కూడా, బాగా గోడ కట్టినట్టే ఉంది. చెట్టు కూడా బాగా పెద్ద పెద్దగా అయిద్ది, గుమ్ముల్లాగా అయిద్ది. కింద బాగుంది సార్, వేసుకోవచ్చు.
సైజ్ ఎంత పెట్టారమ్మా? మొక్కకి మొక్కకి సాలుకి సాలుకి దూరం
సాలు కంటే ఇప్పుడు మేము ప్రతి తోట ఎట్లా వేస్తామో ఇది కూడా అట్లే వేసాము సార్.
30, 40 పెట్టారా? అదే సుమారు ఎంత డిస్టెన్స్ పెట్టారు మొక్కకి మొక్కకి?
అంటే నాకు అంత ఉజ్జాంపు తెలియదు సార్.
30 ఏనో 25 అనుకుంటుంది. 30 25 ఉంటుంది. 30 ఏమో సాలుకి సాలుకి, మొక్కకి మొక్కకేమో 25, 20 ఉంటుంది.
ఆకైతే అసలు ఉండదు, మొత్తం కాయే. పడ్డ పిందె మొత్తం కాయే అయిపోయిద్ది. చాలా బాగుంటది, వేసుకోవచ్చు.
వైరస్?
వైరస్ అసలు రాదు, లేదు, తాలు కూడా లేదు.
నో వైరస్. తాళమ్మా? తాళ్ళు కూడా లేదు.
బాగుంది, వేసుకోవచ్చు విత్తనం. ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు, ఎంత చిన్నోళ్ళైనా వేసుకోవచ్చు.
ఎన్ని క్వింటాలు అవుద్ది అనుకుంటున్నారు మీరు?
40 క్వింటాలు అవుతుంది సార్, 40, 45.
40 తగ్గదు. 45 వరకు అవుద్ది.
బాగుంది.
వేరే రకాలు ఎట్టున్నాయి ఇక్కడ?
వేరే రకాలంటే కొంచెం నల్లి వచ్చి వాటికి వైరస్ వచ్చి తల్ల మాడిపోయి మారిపోయినాయి.
నల్లికి తల్ల మాడిపోయినాయి.
దీనికైతే లేదు, లేత పూత వస్తుంది, కాయే, ఇంకా
ఇదైతే మారలా, లేత తోటలాగా ఉంది చూడండి. ఇప్పుడు కూడా పూత వస్తుంది. పూత అయిందంటే కాయ. పూత వచ్చిందంటే కాయే.
కాయే ఇంకా
ఎందుకంటే మీరు మొదటి నుంచి మందులు కొట్టించి జాగ్రత్తగా చూసుకున్నారు కాబట్టి మిమ్మల్ని అడుగుతుంది.
అవును సార్.
చూడండి అండి, ఈమె కోటమ్మని వాళ్ళ నాగయ్య గారికి రెగ్యులర్గా పనులన్నీ చేపించిద్ది. ఆయన అన్ని ఎంత ఎన్ని ఎకరాలు వేసాడమ్మా మొత్తం?
మొత్తం 52 సార్.
52 ఎకరాలు వేసాడంట. 52 ఎకరాల్లో మన భీష్మ 16 ఎకరాలు వేసాడు. చూడండి అండి, కాయ ఇప్పుడు కూడా ఆయన మంచి పేరు వచ్చింది ఆయనకి ఈ భీష్మ వేయటంలో. రైతులు వచ్చి చూసి వెళ్తున్నారమ్మా చేను దగ్గరికి, ఊర్లో వాళ్ళు. నెక్స్ట్ ఇయర్ మన ఊరు మొత్తం కూడా ఇదే పడుద్ది భీష్మనే.
భీష్మానే.
చూడండి అండి, ఆమె కూడా చెబుతుంది రోజు రైతులు వచ్చి చూసి వెళ్తున్నారంట తోట.
ఇదివరకు కూడా నాయగారు ఏరే ఏరే విత్తనాలు వేసినా అవి కూడా బాగానే కాసేవి.
ఇది మాత్రం ఇంకా బాగుంది. సరే, మరి రైతులకి మీరు ఇచ్చే సలహా ఏందమ్మా?
వేసుకోవచ్చు సార్, బాగుంటుంది.
ఓకే.
ఎకరం వాళ్ళైనా, 5 ఎకరాల వాళ్ళైనా, 6 ఎకరాల వాళ్ళైనా ఎవరైనా సరే వేసుకోవచ్చు. బాగా దిగుబడి, ఎవరైనా వేసుకోవచ్చు, బాగుంది, నమ్మకంగా.
ఎకరం నుంచి 10 ఎకరాల వరకు ఎవరైనా వేసుకోవచ్చు. నమ్మకంగా కాస్తుంది. ఆ చెట్టు అయినా ఇంకా వేరే చెట్టు కూడా అటాక్ కాసిందా? చూపించమ్మా ముందుకు వచ్చి చూపించు.
అన్ని చెట్లు సార్, ఒక్క చెట్టు కాస్తే ఎందుకు చేస్తాం?
అదే అదే, ఏ చెట్టు పట్టుకున్నా కాసింది. పచ్చికాయ ఉంది, పండుకాయ ఉంది.
ఇదిగో
చూడండి అండి, బేరింగ్ ఎంత చిక్కదనం ఉందో చూడండి. ఇదంతా అసలు ఆకులు కనపడతలే, మొత్తం కాయలే కనిపిస్తున్నాయి చూడండి.
లేదు, మొత్తం కాయే.
ఏ చెట్టు అన్నా చూసుకోండి, ఎనిస్టా కంపెనీలో ఉన్న గొప్పతనం అదేనండి. వైరస్ రాదు, తెగుళ్ళు రాదు. చూడండి బేరింగ్ ఎంత చక్కగా ఎంత చిక్కగా ఉందో చూడండి. ఏ చెట్టు అయినా ఏ కొమ్మ అయినా చూసుకోండి, ఏ కొమ్మ చూసినా కాయేనండి. కాబట్టి అనుమానం లేకుండా వేసుకోవచ్చు. ఏమ్మా
వేసుకోవచ్చు సార్,
మీరు ఇచ్చే సూచనకు అదే, ఎవరైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఓకే ఓకే అమ్మా. మందులు ఎట్ట కొట్టారు?
మందులు బాగా కొట్టించారు సార్. 2 రోజులకు మందే, 3 రోజులకు మందే బాగా కొట్టారు. అయినా తళ్ళు అసలు లెక్కే లేవు సార్.
తళ్ళు ఎన్ని పెట్టుంటారు?
తళ్ళు బాగా పెడతాం.
నీళ్ళు ఉన్నాయి బాగా.
నీళ్ళు ఉండయిగా బాయిగా.
అదేలే.